గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మన చేతితోని భారత్ మాతాకి.
బీజేపీ బీజేపీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మూడు గంటలకు లేచింది.
చేయి తీయండి మేడం, మీరు తీసినట్టు కాదు, ఉండని ఏం కాదు, దిష్టి తీసినట్లు.
మీరందరు ఇంత బాగా మంచిగా చేస్తున్నారు, దృష్టి తీయాలా.
అంటే అటు కొంచెం ముందు ఎంతకు.
నమస్తే. నమస్తే. మీకా? అదే అది అది నేను చాలా మంచిగా ఉంది.
గత పదిహేను ఇరవై రోజులుగా
విజయ్ అంత ముందుకు వెళ్ళిపోతున్నావు.
మన చేవెళ్ల పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీల్లో భారతీయ జనతా పార్టీ యొక్క ప్రచారం దూసుకుపోతూ ఉన్నది. ఎక్కడ కూడా ప్రతిపక్షాల యొక్క ప్రచారం అనేటువంటి కనబడట్లేదు. ఇప్పటికే చేవెళ్ల పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు, ఈసారి ఖచ్చితంగా చేవెళ్ల గడ్డ మీద కాషాయ జెండా ఎగురవేయాలనేటువంటి యొక్క విశ్వాసంతో ఉన్నారు. మనకున్నటువంటి ఒక అభ్యర్థి నిర్వహించినటువంటి బస్సు యాత్ర లేతే ప్రజా ఆశీర్వాద సభలు ఏవైతే ఉన్నాయో చాలా గొప్పగా విజయవంతమైనటువంటి విషయాన్ని మనకందరికీ తెలుసు. ఎక్కడ పోయినా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు విశ్వేశ్వరరెడ్డి గారికి. ఎందుకంటే వారు పొలిటికల్గా నీతి నిజాయితీకి నిబద్ధతకు మారుపేరు.
ఆమె ఇచ్చింది.
ఎక్కడ కూడా కరప్షన్ లేనటువంటి యొక్క వ్యక్తిగా, నిజాయితీ పరునిగా పేరున్నటువంటి వ్యక్తి. వారు పార్లమెంట్లో గతంలో ఎన్నుకోబడ్డ తర్వాత గ్రామాలకు వెళ్తే వారు ఇచ్చినటువంటి నిధులే ప్రజలు చెప్తా ఉన్నారు. వారే వచ్చి, సార్ ఇక్కడ ఉన్న సీసీ రోడ్డు మీ యొక్క నిధుల వల్లనే వేసుకున్నాము అని చెప్పేసి, ఈ యొక్క కట్టుకున్నటువంటి యొక్క కమ్యూనిటీ హాల్ ఏదైతే ఉందో ఇది మీరిచ్చిన నిధులే అని చెప్తా ఉన్నారు. కానీ అక్కడ ఒక క్వశ్చన్ చేసినాం, ఎప్పుడన్నా గెలిచినటువంటి రంజిత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మీ గ్రామానికి వచ్చిండ్రు అంటే ముక్త కంఠంగా ఒక్కనాడు కూడా మా గ్రామాన్ని సందర్శించిన పాపాన రంజిత్ రెడ్డి ఓలేడని చెప్తా ఉన్నారు. ఒక్కటి కాదు, రెండు సార్లు మూడు సార్లు ఒక్కొక్క గ్రామానికి పర్యటించినటువంటి వ్యక్తి కొండ విశ్వేశ్వరరెడ్డి. అదే రకంగా పార్లమెంట్లో ఎంపీగా ఉన్నప్పుడు ఒకవేళ యూట్యూబ్లో కానీ ట్రాక్ రికార్డ్ తీసుకున్నట్టయితే ninety five percent attendance Vishweshwar Reddy గారిది పార్లమెంట్లో ఉన్నది. ప్రతి అంశం మీద మాట్లాడినటువంటి ఒక ప్రజా సమస్యల మీద పార్లమెంట్లో మాట్లాడినటువంటి ఒక అంశం మనకు సాక్ష్యంగా మనకు పార్లమెంటు ట్రాక్ రికార్డు చెప్తా ఉన్నది. కానీ మనకు గతంలో ఉన్నటువంటి రంజిత్ రెడ్డి ఎప్పుడు కూడా పార్లమెంటుకు హాజరు కావ కాలే. ఒక ఎంపీగా చెప్పుకొని కార్పొరేట్ వ్యవస్థల్లో తనకున్నటువంటి ఒక ఆస్తులను కాపాడుకోవడానికి తప్ప ఎప్పుడు కూడా ప్రజా సమస్యల మీద పోరాటం చేయనటువంటి వ్యక్తి ఇవాళ కండువా మార్చి పార్టీ మార్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో మన ముందుకు వస్తూ ఉన్నాడు. ఆయన యొక్క చరిత్ర చూసినట్లయితే గుడ్ల స్కామ్, లేకపోతే దానా స్కామ్, అదే రకంగా భారతీయ జనతా పార్టీ హిందుత్వం పేరిట, జాతీయ భావాల పేరిట, రాముని పేరిట ఎక్కడైతే మనం పొద్దున్న లేచి దేవునికి మొక్కి ప్రయత్నం చేస్తామో, ఎక్కడ ఆంజనేయ స్వామిని మన దేవునిగా భావిస్తామో అలాంటి యొక్క గుడిని కూల్చేసి రియల్ ఎస్టేట్ చేసి వ్యాపారం చేసుకున్నటువంటి ఒక దొంగ ఇలా రంజిత్ రెడ్డి అనేటువంటిది అందరికీ స్పష్టమై.
కార్యకర్తలందరికీ, సీనియర్ మాధవ్ రెడ్డి అన్నకి, అందరికీ నా పేరు పేరున నమస్కారాలు. ఇక్కడికి వచ్చి మీ కమ్యూనిటీలో ఇలా ఇంత మంచిగా ఒక కార్యక్రమం చేశారు, ముగ్గుల కార్యక్రమం. ఇది మన పరంపర, మన ఎన్నో రోజుల నుంచి మేము చేసేది. పొద్దున్నే లేచి ఆ ముగ్గేస్తే ఒక కళ వస్తుంది ఇంటికి, అదొక దానం కూడా. అది పక్షులు తింటారు, అన్ని తింటారు. అలాంటి మన ధర్మంని కాపాడే ఒక చిన్న ఇట్లా జెస్చర్ అని అంటారు, ఒక చిన్నగా చేశారు కానీ దీంట్లో చాలా పెద్ద మీనింగ్ ఉంది. ఆ మీనింగ్ ఏంది? లక్ష్మి మన ఇంటికి రావాలి, ఆ లక్ష్మి మన దేశంలో ఉండాలి. కమలం అంటే లక్ష్మి. ఆ మనం అందరం బాగా రావాలి, మీరు అందరు పైకి రావాలి, మన దేశం పైకి రావాలి.
అవును మేడం, అవును.
అది ఆ భావనతోని మీరు చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు కొంచెం ఒక తీరు మంచిగా వాళ్ళు చేసే మెసేజ్లు కూడా నాకు బాగా గుర్తుంది. ఆ ఉద్యమం అప్పుడు ఆ అందరు ఇట్లా రోడ్డు మీదకి వచ్చి పాటలు కట్టి, ఆ వంట వార్పులు రోడ్డు మీద వంటలు చేసి, లేడీస్ కూడా పార్టిసిపేట్ చేసి, ఇది ఆలో లాంటి ఒక గెస్చర్ అన్నమాట. మేము ముగ్గులేస్తాం, మేము మా కమలం పువ్వు మా హృదయంలో ఉంది, మా ఇంటిలో ఉంది, మన దేశానికి బాగు చేయాలా, మన తెలంగాణకు బాగు చేయాలని ఆ ఐడియాతోని వీళ్ళు ఈ ముగ్గు ఇంత బాగా చేశారు. ఆ, నాకు చాలా సంతోషంగా ఉంది. లేడీస్ అందరు కలిసి నేను కూడా కొంచెం నా చేయి ట్రై చేసిన మేడం.
వేసింది మేడం కూడా ఒకటి.
సో
మా మేడంది గుర్తున్నది
సో ఇది తప్పక ఇది ప్రాక్టీస్ కంటిన్యూ అవుతుంది. మన దేశంలో కమలం పువ్వు ఇట్లా వస్తూనే ఉంటుందని ఆ నా కోరిక. మోడీ గారి గురించి చాలా బాగా చెప్పారు అన్న, మళ్ళా కొండా విశ్వేశ్వర రెడ్డి గారి గురించి చాలా బాగా చెప్పారు. ఇంకా నాకు చెప్పేది ఏం లేదు. కానీ ఒకటి లాస్ట్ పాయింట్ మోడీ గారి గురించి, నేను సౌత్ ఆఫ్రికాలో మోడీ గారితోని బ్రిక్స్ సమావేశంలో నేను ఉన్నాను. ఆ బ్రిక్స్ సమావేశంలో రష్యా, సౌత్ ఆఫ్రికా, చైనా అన్ని లీడర్లు వాళ్ళు కూర్చొని వాళ్ళ వెనుక ఒక ఇరవై మంది డెలిగేషన్, వాళ్ళందరు వాళ్ళ దేశం గురించి మాట్లాడారు. మన ప్రధాన మంత్రి మన దేశం గురించి మాట్లాడి మొత్తం ప్రపంచం ఎలా బాగుండాలని తను మాట్లాడారు. ఆయనకు ఆ విశ్వగురు, ఆ దూరి సూపు, అలాంటి వ్యక్తిని మేము తప్పకుండా మళ్ళా మన ప్రధాన మంత్రిగా తీసుకురావాలి, ఆయనకు సపోర్ట్ ఇవ్వాలి. ఆయన చేసిన మంచి కార్యాలకు, ఆయన చేసిన త్యాగాల కొరకు మేము రుణం తీర్చుకోవాలి. ఆయన తప్పక అందరము ఓటేయాలని అందరి ప్రజలకు కోరుతున్నాను. ఇది మన దేశం కొరకు, మన ధర్మం కొరకు, మన భవిష్య కొరకు, మన పిల్లల కొరకు. ఎక్కడ చూడకండి, ఆ పూ గుర్తు ఓటేయండి, బీజేపీని గెలిపియండి. Thank you.